అది చూస్తున్నానండి. నాకు అలా ముందర పెడితే అన్నప్రసన్న చేసినట్టుంది, ఏదో ఏదో వెళ్ళి పాకి లాక్కున్నట్టు.
ఇంకా నయ్యా, నేను షాపింగ్ మాల్లో ట్రైల్ వేస్తున్నారేమో అన్నట్టు అనిపించింది, మీరు అన్నప్రాసన గుర్తు తెచ్చుకున్నారు.
అన్నప్రసన్న కాదు, ఏంటది? నో, నో, నో. అన్న అన్నప్రసన్న కాదు, ఏంటది? అన్నప్రసనేనా? అన్నప్రసన్న.
కరెక్టే సార్.
ఆ.
యాక్చువల్లీ నాకు ఇవన్నీ చూస్తే మిమ్మల్ని ఈ క్వశ్చన్ ఎందుకు అడగాలనిపించింది అంటే, ఇప్పుడు దాకా మీరు చేసిన అన్ని క్యారెక్టరైజేషన్స్లో కానీ మీ మూవీకి సంబంధించిన థింగ్స్లో కానీ ఇక్కడ ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, అలా మీరు చేసిన తర్వాత అరే ఈ ఐటమ్ నాకు తీసుకెళ్ళాలనిపించింది ఇంటికి, ఈ క్యారెక్టర్ నాకు బాగా గుర్తుండిపోయింది, అలా మీరు ఇంటికి తీసుకెళ్ళిన వస్తువు కానీ ఆర్ ఎల్స్ కాస్ట్యూమ్ కానీ ఏమన్నా ఉన్నాయా?
ఆ, ఓ కారు పట్టుకెళ్ళానండి, నెక్స్ట్ డ్రైవర్ పట్టుకెళ్ళిపోయాడు. అంటే అలా అంటే కొన్ని ఆ, ఆ, కొన్ని చిన్న చిన్న నేను మెమరీస్ కింద పెట్టుకుంటానండి. ఆ, ప్రతి ఫిల్మ్లో. అంటే కొన్ని థ్రెడ్ అంటే ఎక్స్పెన్సివ్ తీసుకెళ్ళను కానీ ఆ, ఏదో ఒక రింగ్ రింగ్ అను లేకపోతే ఆ, మెడలో కొన్ని అప్పుడప్పుడు వేసుకుంటాను. ఆ, అవి కడియాలో జస్ట్ యా ఈ ఫిల్మ్
హ్యాండీగా ఉన్నాయి చేతికి దొరికాయి.
జస్ట్ చిన్న మరీ హ్యాండీగా ఉన్నవంటే బోల్డ్ హ్యాండ్కి బోల్డ్ దొరుకుతాయి అలా కాదు, బట్ ఎవరికి ఇబ్బంది లేని ఇప్పుడు ఇయర్ రింగ్స్ ఏవో ఉంటాయి, అది ఒకటి పెట్టుకుంటాను. నాకు జే- కొన్నిసార్లు ఒక షర్ట్ ఎక్కువ సేర్లు సినిమాలో వేసుకున్నది ఉన్న ఆ షర్ట్ పెట్టుకుంటాను ఊరికే. నాకు నెక్స్ట్ టైం ఎప్పుడో ఎన్ని సినిమాలు చేశానంటే అవి ఎప్పుడైనా ఒక మ్యూజియంలో పెట్టి ఒక చిన్న ఆశ ఉంది.
ఏ ఆ సినిమా పేర్లు కూడా చెప్పొచ్చు కదా, అలాగే దేని అయితే తీసుకెళ్ళి అదే ఏ అయితే కాస్ట్యూమ్స్ తీసుకెళ్ళి పెట్టుకున్నా
ఏ ఏ సినిమా అండి? ఆ, గాజీలో షర్ట్ పట్టుకెళ్ళాను. తర్వాత రామ్ సేతులో ఆ, ఆ, నేను ఏదో వేసుకుంటాను రుద్రాక్ష లాంటిది.
లాకెట్.
తర్వాత రీసెంట్గా ఏదో సినిమాలో ఆ, కడియం తీసుకున్నాను. కృష్ణమ్మలో ఏమో ఆ, కృష్ణమ్మలో షర్ట్ కృష్ణమ్మలో కూడా షర్ట్ తీసుకున్నాను. అలా అంటే just inexpensive stuff I will just take it and I keep it as a memory, అది పెట్టుకుంటాను. అక్క మిగతా అంటే దానికి దాన్ని ఎత్తుక్కుంటూ మనుషులు వచ్చి అవి పట్టుకుపోతారు మనం పట్టుకెళ్ళినా కూడా. అది ఏం చేసుకుంటాను సార్, అవన్నీ ఫేక్ కరెన్సీ కదా. నేనా? డబ్బే సార్, డబ్బు డబ్బు నాకు చెప్పింది అంటే నాకేం గుర్తుంటుందిలేండి, ఇంట్లో వాళ్ళు చెప్పింది కాబట్టి. I think ఏదో పెన్ ఏదో అంతే అంతేలేండి. అంటే ఇది అది పట్టుకుంటే అది అయిపోతారంటారు, అదేం అవ్వలేదు నేను, అది వేరే దానికి భిన్నంగానే అయ్యా.
ఉషా గారు హాయ్ అండి. హాయ్.